తెలంగాణ ప్రభుత్వం మార్గదర్శకాలు కొత్తగా పెన్షన్లు కోత కోసిన పెన్షన్లు ఏవైతున్నాయో అవి కొత్త వారికి వీరికి మాత్రమే ఛాన్స్. తెలంగాణ ప్రభుత్వం ఆసరా పెన్షన్లపై కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ cachichats. అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా కొత్త వారు ఉంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయడం వల్ల మీరు పరోక్షంగా ఈ వీడియో ముందుకు వెళ్ళడం వల్ల ఇంకొకరికి సాయం చేసినట్టు ఉంటుంది, వాళ్ళకు కూడా అవగాహన వస్తుంది ఏంది అనేది కొత్త వారికి. అదేవిధంగా షేర్ చేయడం వల్ల డైరెక్ట్గా మీరు ఇంకొకరికి షేర్ చేయడం వల్ల వారికి ప్రత్యక్షంగా సాయం చేసినట్టు ఉంటుంది. ఎంతోమంది కొత్త వారు అయితే అప్లికేషన్ పెట్టుకున్నారు, వాళ్ళు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారు. వాటి వివరాలు తెలుసుకోవడానికి ఎంతోమంది ఆసక్తితో ఉంటారు కాబట్టి వాళ్ళకు మీరు దయచేసి ఈ వీడియో షేర్ చేయడం వల్ల వాళ్ళకు ఉపయోగపడుతుందని అని నేను అనుకుంటున్నాను. ఇక సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మానుకోవద్దండి, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే ప్రతి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల ప్రతి మేము చేసే ప్రతి వీడియో ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఏంటంటే ఈ వివరాలు ఏదైతే ఉన్నాయో అది లాస్ట్ ఎండింగ్ వరకు, చివరి వరకు మీరు చూడగలిగితే పూర్తి వివరాలు మీకు తెలుస్తాయి కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వివరాలు తెలుసుకోవడానికి లాస్ట్ వరకు చూస్తారని నేను అనుకుంటున్నాను. మీరు చూడకపోతే కొన్ని కొన్ని మిస్ అయిపోతాయి పాయింట్స్, దానివల్ల మీకు క్వశ్చన్స్ రైజ్ అవుతాయి కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా దయచేసి లాస్ట్ వరకు మీరు చూడగలరని ప్రార్థన. ఇకపోతే మనం లేట్ చేయకుండా వివరాలకు వెళ్దాం. తెలంగాణ ప్రభుత్వం అయితే ఆసరా పెన్షన్లపైన కీలక నిర్ణయం అయితే తీసుకుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు తర్వాత కొత్త పెన్షన్ల కోసం పెద్ద సంఖ్యలో దరఖాస్తులు వచ్చాయి. వీటిపైన ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయం తీసుకోలేదు. అధికారంలోకి వస్తే పెన్షన్ల పెంపు పైన హామీ ఇవ్వడంతో కొత్త పెన్షన్లు మంజూరు పైన తుది నిర్ణయం జరగలేదు. కాగా ఇప్పుడు ప్రభుత్వం అర్హులకు కొత్త పెన్షన్లు మంజూరు చేయాలని అయితే డిసైడ్ అయింది. ఈ మేరకు జిల్లా కలెక్టర్లు మార్గదర్శకాలు అయితే జారీ చేసింది. తెలంగాణలో ఎంతో కాలంగా నిరీక్షిస్తున్న పెన్షన్ లబ్ధిదారుల కోసం ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు పాయింట్ ఇరవై లక్షల మంది కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకున్నారు. పింఛన్ లబ్ధిదారుడు మరణించినా ఆయన భార్యకు పెన్షన్ కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసినా మంజూరు కావడం లేదు. దీంతో ఇప్పుడు తాజా మార్గదర్శకాలతో అర్హుల జాబితా సిద్ధం చేయాలని ప్రభుత్వం నిర్దేశించింది. నూతన ఆసరా పెన్షన్ల కోసం అర్హుల జాబితా ఖరారు తర్వాత అమలుపైన తుది నిర్ణయం ప్రకటించనున్నారు. పెన్షన్లపైన ఇటీవల సమీక్ష చేసిన సమయంలో సెల్ఫ్ పెండింగ్ దరఖాస్తులు భారీగా ఉన్నందున కొత్త పెన్షన్ల మంజూరుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని నిర్ణయించింది. కొత్త పెన్షన్ల కోసం కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చింది. గ్రామాల్లో పంచాయతీ కార్యదర్శులు, పట్టణాల్లో, నగరాల్లో బిల్ కలెక్టర్ల ద్వారా దరఖాస్తులపైన క్షేత్ర పరీక్షలు చేయించాలని పేర్కొంది. కాగా వృద్ధాప్య పెన్షన్ పొందుతూ మరణించిన లబ్ధిదారుల జాబితా ఆధారంగా పరిశీలన చేసి వారి సతీమణులకు అర్హత ఉంటే వారి పేరుతో జాబితా సిద్ధం చేయనున్నారు. పెన్షనర్ ఐడి, మరణ సర్టిఫికేట్, లబ్ధిదారుని ఆధార్ కార్డుతో పాటుగా బ్యాంకు ఖాతా వివరాలు సేకరించాలి. వరుసగా మూడు నెలల పెన్షన్ వారిని వలస వెళ్ళినట్లుగా గుర్తించి వారి పెన్షన్ను రద్దు చేయాలని సూచించారు. వారి భార్యలు అర్హులైతే వారి పేర్లలో ఇవ్వాలని నిర్ణయించారు. రాష్ట్రంలో ఆసరా పథకం కింద నలభై రెండు పాయింట్ తొంభై ఆరు లక్షల మంది వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులు, చేనేత, గీత, బీడీ కార్మికులు, ఫైలేరియా, హెచ్ఐవి, కిడ్నీ బా వ్యాధి బాధితులు పెన్షన్ అయితే పొందుతున్నారు. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మేము ఎన్నో మాధ్యమాల నుంచి ఇవి సేకరించి మీకు ఇవన్నీ వీడియోలు చేస్తున్నాం కాబట్టి మీరిచ్చే మాకు ఒక గిఫ్ట్ ఏంటంటే ఒక చే కేవలం ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్, అంతకంటే ఏం లేదు. మరిన్ని వీడియోలతో, మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాం. అంతవరకు cachichats signing off. Bye.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 For more updates, for interesting updates, Please do subscribe.